అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, November మూడు. వీరు ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగు ఉన్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము పదకొండో వచనం. విశ్వాసుల జీవితంలో మనము మంచి పునాది వేయవలెను. మనం ప్రభు అయిన యేసుక్రీస్తుతో మనకు లోతైన, స్థిరమైన, సజీవమైన అనుభవము ఉంటేనే తప్ప దీనిని చేయలేము. ఆయనే ముఖ్యమైన మూలరాయి. ఆయనను మన హృదయములోనికి స్వీకరించినప్పుడే మనము తిరిగి జన్మించెదము. ఆ తర్వాత మనము అపోస్తులు, ప్రవక్తలు వేసిన పునాదిపై కట్టబడవలెను. మనము దేవుని వాక్యములో చూస్తున్నట్లుగా వారు మనకు బోధించిన దానిని మనం అనుసరించి ఆ తర్వాత మనము పూర్తి విధేయత చూపిన విషయములనే ఇతరులకు ప్రకటించవలెను. మన స్వంత ఆశయములు, సంప్రదాయములు అవెంత చక్కగా కనిపించను వాటిచే నడిపించబడకూడదు. మన భద్రత దేవుని వాక్యమునకు విధేయత చూపుట్లోనే ఉన్నది. బైబిల్లో దేవుడు మనకు మన అవసరములన్నిటి కొరకు సంపూర్ణమైన ప్రణాళికనిచ్చెను. బైబిల్ దినములలో దేవుడు ఏ విధంగా అపోస్తులను, ప్రవక్తలను లేవనెత్తి పంపించినో ఇప్పుడు కూడా ఆ విధంగానే మనం ప్రార్థనలో దేవుణ్ణి వేడుకునే యెడల దేవుడు అభిషేకించబడిన పాత్రలను లేవనెత్తగలడు. బైబిలును భయభక్తులతో చదివి దేవుడు వారితో మాట్లాడు వరకు ఎదురు చూడవలనని విశ్వాసులకు బోధించవలెను. దేవుని వాక్యము ద్వారా వారి సమస్యలు పరిష్కరించబడినట్లు, తమ ప్రశ్నలకు జవాబులు దొరుకునట్లు వారు ఎదురు చూడవలెను. వారు ఎక్కడికి వెళ్ళినను తమతో దేవుని వాక్యమును వెంటబెట్టుకొని వెళ్ళవలెను. వారికి ఎదురగు ప్రతి ప్రశ్నకు బైబిల్లో నుండి జవాబు చెప్పులాగున సహాయము చేయమని దేవుణ్ణి అడగవలెను. కొందరు చాలా సోమరిగా, భయభక్తులు లేనివారుగా ఉందురు. వారు కుర్చీలో సుఖముగా కూర్చొని ఒక చేతిలో బైబిలు, మరొక చేతిలో కాఫీ కప్పుతో కనబడుదురు. ఆ విధంగా వారు బైబిలును చదువుదురు. మేము మోకాళ్లపై భయభక్తులతో వాక్యమును చదివి ప్రార్థించుమని ప్రజలకు బోధించుదుము. దేవుని సేవకులు నమ్మకముతో, ప్రేమతో, ఓపికతో ఈ విషయములను విశ్వాసులకు బోధించవలెను. అప్పుడు వారు ఈ అద్భుత పరిశుద్ధ గ్రంథమునందు ఆనందించగలరు.
దేవుని ప్రజలు దేవుని సేవకులు పెద్దల ద్వారా నడిపించబడవలెను, అదుపు చేయబడవలెను, కాయబడవలెను. అపొస్తలుల కార్యములు పద్నాలుగు ఇరవై రెండు ఇరవై మూడు వచనములలో మనము పౌలు అతని జతపని వారు ఒక ప్రదేశము నుండి మరొక ప్రదేశమునకు వెళ్ళుచు శిష్యుల మనస్సులను దృఢపరచెను అని చదువుదుము. ఈ శిష్యులు నమ్మకమైన దైవ సేవకుల ద్వారా బోధింపబడిరి. వారు స్వయముగా అపోస్తులుడైన పౌలు చేత లేక తీతు, తిమోతి వంటి వారి చేత చక్కగా కాయబడిరి. ప్రజలకు పూర్తిగా బోధింపబడిన తర్వాత పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారము ఉపవాసముండి ప్రార్థించుట ద్వారా వారిలో నుండి పెద్దలు ఎన్నుకొనబడిరి. వారు పరిచర్య నిమిత్తం ప్రత్యేకింపబడిరి. దేవుని నుండి స్వీకరించబడిన ఈ ప్రణాళిక అపోస్తులతోనూ వారి జతపని వారితోనూ అభ్యసించబడినది. ఈ విధంగా అది ఆది సంఘములోని విశ్వాసులు, పెద్దలు దేవుని వాక్యము ద్వారా సరి అయిన విధముగా బోధింపబడిరి. కాబట్టి వారు తర్వాత వచ్చిన భయంకరమైన హింసను తట్టుకొనగలిగిరి మరియు శక్తివంతులుగా నిలిచిరి. Praise the Lord.